హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన నాన్ వెజ్ పికిల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. నాన్ వెజ్ అంటుంది ఏంటా అనుకుంటున్నారా? చికెన్ పచ్చడి అండి. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, ఇంకా అలానే యాలిక, వీడియోలో చూపించాను కదండి, చెక్కలు, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా ఆవాలు తీసుకొని ఆవాలు కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఆవాల్ని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోండి, లేదంటే చేదొచ్చేస్తుందండి. ఆవాలు మెంతులు కొద్దిగా ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక్కొక్కది పక్కకు తీసేసేయాలి. పక్కకు తీసుకొని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా అలానే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నానండి. వాటిని చల్లారాక పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 2 kgs chicken తీసుకుంటున్నాను. 2 kgs చికెన్ని కూడా బాగా వాష్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది కలుపుకోవాలి. సాల్ట్ ఇంకా అలానే పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ కూడా ఈ పసుపు సాల్ట్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. అసలు నీచు వాసన అనేది లేకుండా బాగా వాష్ చేసుకోవాలి. ఇంకా అలానే వాష్ చేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ ఇంకా అలానే కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడే రుచికి సరిపడా సాల్ట్ ఇంకా అలానే కారం వేసుకున్నామంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఇంకా అలానే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉప్పు అంతా కూడా ఆ చికెన్ పీస్ అనేది పీల్చుకొని మనం తినేటప్పుడు సాల్టీ సాల్టీగా అనిపిస్తుంది అనమాట. టేస్ట్కి మనం ముక్కలో సాల్ట్ అనేది ఈ టైంలోనే వేసుకోవాలండి, లేదంటే చప్పగా ఉంటుందన్నమాట. ఇలా కంప్లీట్గా సాల్ట్ ఇంకా అలానే పసుపు వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకోవాలి మూత పెట్టుకొని. ఇలా 20 మినిట్స్ పాటు ముక్కలన్నీ కూడా నానాక పక్కకు పెట్టుకున్నాక డీప్ ఫ్రై చేసుకోవాలండి ఈ పీసెస్ అన్నిటినీ కూడా. ఇలా 20 మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకొని ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యే వరకు కూడా వేడి చేసుకోవాలండి. బాగా హీట్ అయ్యాక మాత్రమే చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నామండి. పల్లి ఆయిల్ అయితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందంట. ఇలా ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యాక చికెన్ పీసెస్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముక్కంతా కూడా వాటర్ అనేది లేకుండా బాగా ఫ్రై అయిపోవాలండి. ముక్కలో మనం చికెన్ కర్రీ కుక్ చేసినప్పుడు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా వాటర్ వస్తుంది కదండి. ఆ వాటర్ అనేది ఏది కూడా లేకుండా బాగా ఫ్రై చేసుకున్నామంటే ముక్క అనేది చాలా ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి ఉంటుందండి పచ్చడి, లేదంటే తొందరగా బూజెక్కి పాడైపోతుందంట. ఈ విధంగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలండి. అది కూడా చాలా వరకు డీప్ ఫ్రై, మొత్తం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కూడా చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. chicken pachadi ప్రిపేర్ చేసుకునే ట్రిక్ మెయిన్ ఇక్కడే మనం మిస్ అవుతామండి. చికెన్లో వాటర్ అనేది ఉండేలాగా ఫ్రై చేసేసుకుంటామన్నమాట. వాటర్ అనేది లేకున్నా పీస్ అనేది చాలా గట్టిగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అలా అని ఓ మాడబెట్టేయకూడదు. నార్మల్గా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని పీసెస్ అన్నీ కూడా మళ్ళీ పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసుకొని మళ్ళీ చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం చికెన్ని ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుంటే మనకి చికెన్ అనేది పచ్చడికి రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు చేశారంటే మీకు పచ్చడి అనేది కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవడం వచ్చేస్తుందండి. చాలా చక్కగా కూడా ప్రిపేర్ చేసుకుంటారు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నాన్ వెజ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, మనందరికీ ఇష్టమే కదా. ఇప్పుడు ఆయిల్ అనేది ఫ్రై చేసుకుంటాం కదండి చికెన్ మొత్తం. ఆ ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా తీసేసుకున్నాక ఆయిల్ కొద్దిగా చల్లారాక ఇంకొంచెం వేడి ఉంది అన్న టైంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మనం ఏదైతే చికెన్ని ఫ్రై చేసామో అదే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ పికిల్ అనేది మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. నేను మా మమ్మీ ప్రిపేర్ చేస్తుంటే నేను షూట్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే చికెన్ పచ్చడికి అంత మంచి స్మెల్ వస్తుందంటండి. ఈ విధంగా ఎక్కువసేపే ఫ్రై చేశారు మమ్మీ అయితే. ఇలా ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలంట, లేదంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది కింద కడాయికి పట్టేస్తుందంటండి. తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలంట. కారం వేసేటప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలంటండి, లేదంటే బాల్స్ బాల్స్ లాగా ఉండలు కట్టేస్తుందంట. ఈ విధంగా ఆయిల్లో కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలంట. ఇదే టైంలో రుచికి సరిపడా ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదండి మసాలాలు, అవన్నీ కూడా ఒకసారి మిక్సీలో వేసుకొని పౌడర్లా ప్రిపేర్ చేసేసుకొని ఆ పౌడర్ కూడా ఈ టైంలోనే మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కారం అంతా కూడా ఫ్లేమ్ అనేది, స్టవ్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయకండి.
ఆఫ్ చేయకుండా కారం వేసేటప్పుడు ఇంకొకసారి ఆన్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అలానే మనం మిక్సీ చేసుకున్న పౌడర్ కూడా ముందుగా చూపించాను కదండి స్పైసెస్, ఆ పౌడర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా మెత్తగా చేసుకొని ఆ పౌడర్ని కూడా ఈ టైంలోనే మిక్స్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి చికెన్ పీసెస్, ఆ చికెన్ పీసెస్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే chicken pachadi రెడీ అయిపోతుందండి. ఇంత ఈజీ ప్రాసెస్ chicken pachadi కోసం మనం ఎంత వెర్రీ అవుతామన్నమాట. ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, మాకు రాదే మాకు రాదే అనుకుంటాము. బట్ ఇంత ఆయిల్ ఉందని మీరు అనుకోకండి. ఇంత ఆయిల్ కూడా చికెన్ పీస్ అనేది ఈ ఆయిల్లో నానాక చికెన్ పీస్ అంతా కూడా ఆయిల్ని అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఆయిల్ ఏది కూడా ఉండదంట, ఉండదు. నేను కూడా చూసానండి, మమ్మీ నా కోసం మా ఇంటికి తెచ్చుకోవడం కోసం chicken pachadi ప్రిపేర్ చేశారు. అది ఆయిల్ అంతా కూడా ఇంత ఆయిలా అనుకున్నాను, కానీ 2 డేస్ 3 డేస్కి ఆయిల్ అంతా కూడా chicken pachadi అనేది పీల్ చేసుకుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకున్నామంటే ఇంకా chicken pachadi రెడీ అయిపోయినట్టండి. ఇదంతా కూడా ఒక గ్లాస్ జార్లో కానీ లేదా ఏదైనా బాక్స్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి 2-3 మంత్స్ 6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలానే ఒక 4 నిమ్మ చెక్కల రసాన్ని కూడా వేసుకున్నామంటే chicken pachadi అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవడం ఎవరు కూడా స్కిప్ చేయకండి. నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే chicken pachadi అనేది రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో టేస్ట్ ఎలా ఉందనేది షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.